రాములి వారిని రక్షించేందుకు హనుమంతుడు ఏకంగా తన కుమారుడితోనే యుద్ధం చేసిన విషయం మీకు తెలుసా? హనుమని ఆజన్మ బ్రహ్మచారిగా భక్తులు భావిస్తారు. కానీ ఆయనకే తెలియకుండా ఆయనకి ఒక పుత్రుడు ఉన్నాడు. నిప్పంటుకున్న తన తోకతో లంక మొత్తాన్ని దహనం చేసిన హనుమంతుడు వేడి నుండి ఉపశమనం కోసం ఒక సముద్రంలో మునుగుతాడు. అప్పుడు అతని శరీరం నుంచి వెలువడిన చెమట చుక్క ఓ జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అది ఆమె గర్భాన శిశువుగా మారి మకరధ్వజుడుగా జన్మిస్తాడు. మకరధ్వజుని శక్తుల గురించి తెలుసుకున్న మహిరావణుడు తన రాజ్యానికి ద్వారపాలకుడుగా నియమించుకుంటాడు. రామరావణుల యుద్ధంలో రావణుడికి సహాయం చేసిన మహిరావణుడు రామలక్ష్మణులను తన పాతాళ లోకానికి తీసుకొని పోతాడు. అప్పుడు వారిని రక్షించడానికి వెళ్ళిన హనుమ స్వయంగా తన కుమారుడితోనే యుద్ధం చేస్తాడు. రాముల వారి మీద హనుమకు ఉన్న భక్తి మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హనుమంతుడు మహిరావణుడితో యుద్ధం చేసి పంచముఖాంజనేయుడుగా ఎలా మారాడో తెలుసుకోవాలంటే కింద ఉన్న ఫుల్ వీడియో లింక్ పైన క్లిక్ చేయండి. జై శ్రీరామ్.